Hello everybody, dear followers, welcome back to Suman Guru Education YouTube channel. This is our Suman Guru Education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ మాస్టర్ని. ఎప్పటిలాగానే తెలుగు టెస్ట్ సిరీస్లను మనం ప్రతిరోజు కూడా కండక్ట్ చేస్తూ వస్తున్నాం. ఇది 23వ టెస్ట్ సిరీస్ ఇది. అయితే 23వ టెస్ట్ సిరీస్లోకి వెళ్ళే ముందు కొన్ని మాటలు నేను మాట్లాడదలుచుకున్నాను. చూడండి, వీడియోలు అన్నప్పటికీ ప్రతిదీ కూడా మీకు DSC వరకు కూడా Telugu content, అలాగే తెలుగు మెథడాలజీ, దీంతో పాటు విద్యా దృక్పథాలు, విద్యా దృక్పథాలతో పాటు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్గా నడుస్తూ ఉంటాయి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కోసం మరియు విద్యా దృక్పథాల కోసం మరియు ఎడ్యుకేషనల్ సైకాలజీ కోసం, ఈ మూడు అంశాల కోసం Cherry TV 7004ని మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆ ఛానల్ యొక్క లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అలాగే తెలుగు మెథడాలజీ మరియు Telugu content వీటి కోసం మీరు రెగ్యులర్గా సుమన్ గురు ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. జనరల్గా Telugu content, తెలుగు మెథడాలజీ ఈ రెండు కూడా మీకు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10-11 గంటల వరకు ఈ మధ్య వీడియోస్ అనేవి అప్లోడ్ అవుతూ ఉంటాయి. అలాగే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మరియు educational psychology and perspectives in education ఇవన్నీ కూడా మార్నింగ్ 5 o'clock నుంచి ఆఫ్టర్నూన్ 1 o'clock వరకు అప్లోడ్ అవుతూ ఉంటాయి. మార్నింగ్ 5 నుంచి ఆఫ్టర్నూన్ 1 o'clock వరకు Cherry TV 7004లో ఆ మూడు అంశాలు అప్లోడ్ అవుతూ ఉంటాయి. సుమన్ గురు ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్లో మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు Telugu methodology, Telugu content upload అవుతూ ఉంటాయి. క్లియర్? సరే, ఈ విషయం అయిపోయిన తర్వాత మీకు వీడియోలు అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. వీటి పీడిఎఫ్లు మీకు కావాలి అనుకుంటే కనుక, వీటి పీడిఎఫ్లు కావాలి అనుకుంటే మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. అందుకోసం నామమాత్రంగా కొంత అమౌంట్ అనేది తీసుకుంటాము. పెద్ద అమౌంట్ ఏం కాదులేండి, నామమాత్రపు అమౌంట్ అనేది తీసుకుని వాట్సాప్ గ్రూప్లో మీకు జాయిన్ చేసుకుని, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ప్రతిరోజు కూడా రెగ్యులర్గా మీకు ఈ పీడిఎఫ్లు అనేవి నడుస్తూ ఉంటాయి. కాబట్టి పీడిఎఫ్లు కావాలి అనుకున్న వారు మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం 8074955627 అన్నటువంటి ఈ నంబర్కు మెంబర్షిప్ ఫర్ APDSC అని చెప్పి ఒక మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే కనుక మీకు నేను డీటెయిల్స్ అనేవి చెబుతాను. నామమాత్రపు అమౌంట్ చెల్లించి మీరు మెంబర్షిప్ తీసుకోవచ్చు. చాలా తక్కువ అమౌంట్ అండి, పెద్ద అమౌంట్ ఏం కాదు. లేకపోతే మరొక విషయం ఏంటంటే, సరే మీకు ఈ అంశాలు వస్తూ ఉంటాయి. జీకే కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, Telugu content, Telugu మెథడాలజీ, వీటిని రెగ్యులర్గా మీకు నేను అందిస్తూ ఉంటాను. క్లియర్? సరే, ఇప్పుడు మనం 23వ టెస్ట్ సిరీస్ Telugu content ఈ టెస్ట్ సిరీస్లోకి మనం వెళ్ళిపోదాం. ఒక్కొక్క బిట్టుకి ప్రశ్న మరియు జవాబుల్ని పరిశీలన చేసుకుంటూ మనం వెళ్ళిపోదాం. ఇది మొదటిసారి చూస్తున్న వారు మీరు ప్రిపరేషన్ కోసం కూడా ఈ బిట్లు యూజ్ అవుతాయి, అంటే డిఎస్సి ప్రిపరేషన్కి యూజ్ అవుతాయి. ఆల్రెడీ డిఎస్సిలో ప్రిపరేషన్ ఒకసారి ప్రిపరేషన్లో భాగంగా బుక్స్ రివిజన్ చేసిన వారికి ఇవి ఎగ్జామినేషన్స్ సెల్ఫ్ టెస్ట్లలో ఉపయోగపడుతూ ఉంటాయి. సో మీరు టెస్ట్లా వినియోగించుకుంటే టెస్ట్ల వల్లే ఉపయోగపడతాయి. అలాగే ప్రిపరేషన్కి ఉపయోగించుకుంటే ప్రిపరేషన్ ఉపయోగపడతాయి. అన్ని కేటగిరీల వరకు ఉపయోగపడే విధంగా పాఠ్యాంశాలలోని ప్రతి అంశాన్ని కూడా టచ్ చేస్తూ ప్రతిదీ కూడా కవర్ చేయడం జరుగుతూ వస్తుంది. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా మనం టెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు బిట్ నెంబర్ 1, చావలి బంగారమ్మ గారి పాఠం క్రింది వాటిలో ఏది? 7వ తరగతి అంటే 7వ తరగతికి సంబంధించినటువంటి తెలుగు వాచకం తెలుగు బాట నుంచి ఈ టెస్ట్ అనేది నడుస్తూ ఉన్నది. ఇది ఎస్జిటి, డిఎస్సి ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్న వారికి, స్కూల్ అసిస్టెంట్ వారికి, టీజీటీ వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. చావలి బంగారమ్మ గారి పాఠం క్రింది వాటిలో ఏది? ఈ బిట్ అడిగితే జవాబుగా దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 1 కప్పతల్లి పెళ్ళి సరైనటువంటి జవాబు. రెండవ బిట్టు, బిట్ నెంబర్ 2, బోనం నాగభూషణం సదానంద గారి పాఠం క్రింది వాటిలో ఏది? ఇదే ప్రశ్న మీకు ఎగ్జామ్లో వస్తే సరైన ఆప్షన్గా మీరు దేన్ని గుర్తిస్తారు? ఇవన్నీ కూడా 7వ తరగతి తెలుగు వాచకంలో నుంచి తీసుకున్నటువంటి పాఠ్యాంశాలు. జవాబు ఆప్షన్ 2 యథ సరైనటువంటి జవాబు.
మూడవ బిట్టు, రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ గారి పాఠం క్రింది వాటిలో ఏది? రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ గారి పాఠం క్రింది వాటిలో ఏది? ఇదే బిట్టు మీకు ఎగ్జామ్లో అడిగితే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 3 హితోక్తులు సరైనటువంటి జవాబు. నాలుగో బిట్టు, బిట్ నెంబర్ 4, నాలుగో బిట్టు, డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్ పాఠం క్రింది వాటిలో ఏది? డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్ పాఠం క్రింది వాటిలో ఏది? ఈ బిట్టికి జవాబు ఆప్షన్ 4 ప్రియమిత్రునికి సరైనటువంటి జవాబు. ఐదవ బిట్టు, క్రింది వాటిలో సత్య ప్రవచనాన్ని గుర్తించండి. క్రింది వాటిలో సత్య ప్రవచనాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 పరిశీలన చేసినట్లయితే ప్రాచీన కాలం నుంచి భారతదేశం సంస్కృతి సంప్రదాయాలకు, ఆచార వ్యవహారాలకు నిలయం. ఎస్. ఇకపోతే దాని తర్వాత వాటిలో భాగంగా వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పుడు కప్పలకు పెళ్లిళ్ళు చేసే ఆచారం ఉంది భారతదేశంలో. ఇకపోతే ఆప్షన్ 3 అలా చేయటం వల్ల వరుణదేవుడు కరుణించి వర్షాలు కురిపిస్తాడు అన్న నమ్మకం అనేది ఉంది. కాబట్టి మూడు స్టేట్మెంట్లు సరైనవి కాబట్టి ఆప్షన్ 4 ఇక్కడ సరైనటువంటి జవాబు. ఇకపోతే బిట్ నెంబర్ 6, ఆరవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆరవ బిట్టు చూడండి. కొత్త గాలి అనేది కథా సంకలనం అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. కొత్త గాలి అనేది కథా సంకలనం. బిట్ రావచ్చు. కొత్త గాలి ఇది నవల లేదా కథా సంకలనం లేదా కథ లేకపోతే కవిత, ఇలా బిట్టు మీకు అడిగినప్పుడు కొత్త గాలి అనేది కథా సంకలనం అని మనం ముందుగా గుర్తించాల్సి ఉంటుంది. అయితే కొత్త గాలి అన్న కథా సంకలనం నుంచి గ్రహింపబడిన పాఠం క్రింది వాటిలో ఏది? కొత్త గాలి అన్న కథా సంకలనం నుంచి గ్రహింపబడిన పాఠం క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే సరైన జవాబు ఆప్షన్ 2 యథ అని గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే బిట్ నెంబర్ 7, ఏడో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం.
42 కవితలతో, నిన్నండి మొత్తం 42 కవితలు, 42 కవితలతో కూడిన కాంచన విపంచి, కాంచన విపంచి 42 కవితలతో కూడిన కాంచన విపంచి కవితా సంకలనంను వెలువరించిన వారు ఎవరు? కాంచన విపంచి అన్న కవితా సంకలనంను వెలువరించిన వారు క్రింది వారిలో ఎవరు? ఇదే బిట్టు మనకి వస్తే సరైన జవాబుగా మనం దేన్ని గుర్తిస్తాం? కాంచన విపంచిలో 42 కవితలు ఉన్నాయి. 42 కవితలతో కూడిన కాంచన విపంచి కవితా సంకలనంను వెలువరించిన వారు ఆప్షన్ 1 చావలి బంగారమ్మ గారు. ఆప్షన్ 1 సరైనటువంటి జవాబు. ఎనిమిదో బిట్టు, బిట్ నెంబర్ 8, కాంచన విపంచి ఏ సంవత్సరంలో సంకలనం చేయబడింది? కాంచన విపంచి అన్న కవితా సంకలనం ఏ సంవత్సరంలో వెలువడింది అని బిట్ రావచ్చు. లేదా ఏ సంకలనం, ఈ సంకలనం కాంచన విపంచి ఏ సంవత్సరంలో సంకలనం చేయబడింది అని బిట్ రావచ్చు. జవాబు 1958వ సంవత్సరంలో సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 19, బిట్ నెంబర్ 9, తొమ్మిదో బిట్టు, 1930లో ముద్దు కృష్ణ గారి వైతాళికుల ద్వారా ఎవరి కవితలు వెలుగులోకి వచ్చాయి? 1930వ సంవత్సరంలో ముద్దు కృష్ణ గారి వైతాళికులు ద్వారా ఎవరి కవితలు వెలుగులోకి వచ్చాయి? చూడండి, వైతాళికులు ద్వారా ముద్దు కృష్ణ గారు వెలువరించారు వైతాళికులు అనేది. దీని ద్వారా ఎవరి కవితలు వెలుగులోకి వచ్చాయి? ఈ బిట్టు వస్తే ఆప్షన్ 1 చావలి బంగారమ్మ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. బిట్ నెంబర్ 10, బిట్ నెంబర్ 10, వీరి కవితలు తెలుగు కవిత్వంలో కొత్త ఒరవడిని, సరికొత్త భావ వ్యక్తీకరణను తీసుకుని వచ్చాయి. సరైన ఆప్షన్ గుర్తించండి. వీరి కవితలు తెలుగు కవిత్వంలో కొత్త ఒరవడిని, సరికొత్త భావ వ్యక్తీకరణను తీసుకువచ్చాయి. ఈ బిట్టు కనుక ఎగ్జామ్లో మనకి ఫేస్ అయితే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 1 చావలి బంగారమ్మ సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 11, 11వ బిట్టు, కప్పతల్లి పెళ్లి పాఠం ఈ ప్రక్రియకు చెందుతుంది. కప్పతల్లి పెళ్లి పాఠం ఈ ప్రక్రియకు చెందుతుంది.
జవాబు ఆప్షన్ 1 గేయం అన్న ప్రక్రియకి చెందుతుంది. 12వ బిట్టు, మా పురమునందు జనులు సేవాగుణం కలిగిన వారు. మా పురమునందు జనులు సేవాగుణం కలిగిన వారు. ఈ వాక్యంలో సప్తమి విభక్తి ప్రత్యయంను గుర్తించండి. సప్తమి విభక్తి ప్రత్యయంని గుర్తించండి. సరైన జవాబు ఆప్షన్ 2 అందు. మా పురమునందు, పురమున ప్లస్ అందు, అందు అనేది కూడా ఉందా? ఈ అందు అనేది ఇక్కడ సప్తమి విభక్తి ప్రత్యయం. 13వ బిట్టు, బిట్ నెంబర్ 13. విద్యావంతుడు అందరిచే పూజింపబడతాడు. ఇందులో అంటే ఈ వాక్యంలో ఉన్న విభక్తి ప్రత్యయం క్రింది వాటిలో ఏది? చేతంచేం తోడంతోం తృతీయ విభక్తి ప్రత్యయం. ఆప్షన్ 1 సరైనటువంటి జవాబు. 14వ బిట్టు, అక్కడ పదంలోని సంధి క్రింది వాటిలో ఏది? అక్కడ పదంలోని సంధి క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ 3 త్రికసంధి సరైనటువంటి జవాబు, త్రికసంధి. 15వ బిట్టు, బిట్ నెంబర్ 15, బిట్ నెంబర్ 15. కప్పతల్లి పెళ్లి పాఠంలో ఇంద్రుని రథచక్రాలు వీటి మీద నుండి వేగంగా వెళుతున్నాయి. కప్పతల్లి పెళ్లి అన్న పాఠంలో ఇంద్రుని యొక్క రథచక్రాలు వీటి మీద నుండి వేగంగా వెళ్తున్నాయి. ఈ బిట్టు ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుకు మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 2 బండరాళ్ళు సరైనటువంటి జవాబు. 16వ బిట్టు, స్వర్గాధినాథుడు. స్వర్గాధినాథుడు ఏ పదంలోని సంధి క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ 1 సవర్ణ దీర్ఘ సంధి సరైనటువంటి జవాబు. స్వర్గ ప్లస్ అధినాథుడు, స్వర్గాధినాథుడు సవర్ణ దీర్ఘ సంధి. 17వ బిట్టు, బిట్ నెంబర్ 17. ఇంద్రుని రథచక్రాల వేగానికి ఒత్తిడికి ఇవి పుట్టాయి. కప్పతల్లి పెళ్లి అన్న పాఠ్యభాగం ప్రకారం ఇంద్రుని యొక్క రథచక్రాల వేగానికి, ఒత్తిడికి ఇవి పుట్టాయి. ఈ బిట్ కనుక ఎగ్జామ్ వస్తే మెరుపులు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. 18వ బిట్టు యథ యథ అన్న పాఠ్యభాగం ఏ ప్రక్రియకి చెందుతుంది? యథ అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియకి చెందుతుంది? జవాబు ఆప్షన్ 1 కథానిక అన్న ప్రక్రియకి చెందుతుంది. 19వ బిట్టు యథ పాఠం ఉద్దేశం ఏమిటి? యథ పాఠం ఉద్దేశం ఏమిటి? జవాబు ఆప్షన్ 2 గిరిజనుల శ్రమజీవనం సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 20. బిట్ నెంబర్ 20 నాగభూషణం మొదలి నాగభూషణం గారి తొలి కథ ఈ పత్రికలో ముద్రితం అయ్యింది. ఇదే బిట్ ఎగ్జామ్లో వస్తే కన్ఫ్యూజ్కి లోనవ్వకుండా సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 3 ఆంధ్రపత్రిక. ఆంధ్రపత్రిక. 21వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 21 యథ పాఠంలోని పాత్ర పేరు. యథ అన్న పాఠంని తీసుకుంటే ఈ పాఠంలో ఒక పాత్ర పేరు క్రింది వాటిలో ఏది అని బిట్ అడిగితే సరైన జవాబుగా ఆప్షన్ 3 పోలమ్మ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. చూడండి 20 బిట్ చూడండి. బిట్ నెంబర్ 20 చిన్న మిస్టేక్ ఉంది. బిట్ నెంబర్ 20లో చిన్న మిస్టేక్ ఉందండి, ఒకసారి చూడండి. నాగభూషణం గారి తొలి కథ, నాగభూషణం గారి తొలి కథ ఆంధ్రపత్రికలో ముద్రితమైందని చెప్పాం కదా, తప్పండి. చిత్రగుప్త అన్న పత్రికలో ముద్రితమైంది. చిత్రగుప్త, చిత్రగుప్త చూడండి, మళ్ళీ చెబుతున్నా, ఇక్కడే బిట్ కూడా కరెక్షన్ అయిపోయింది, కన్ఫ్యూజ్ లోనవద్దు. నాగభూషణం గారి తొలి కథ చిత్రగుప్త అన్న పత్రికలో ముద్రితం అయ్యింది. ఇది క్లియర్, మళ్ళీ కన్ఫ్యూజ్ లోనవ్వకండి, కరెక్షన్ అయిపోయింది బిట్టు. 22వ బిట్ చూడండి. 22వ బిట్టు బోనం నాగభూషణం గారి కలం పేరు. బోనం నాగభూషణం గారి కలం పేరు.
జవాబు ఆప్షన్ 3 శూలపాణి. శూలపాణి సరైనటువంటి జవాబు. 23వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. పోలమ్మకు దారిలో ఏ మొక్కలు తల వంచి వాడిపోతూ కనిపించాయి? యథ అనే పాఠ్యభాగంలో పోలమ్మకు దారిలో ఏ మొక్కలు తల వంచి వాడిపోతూ ఉన్నట్లు కనిపించాయి? ఇదే బిట్టు మనకి ఎగ్జామ్లో వస్తే గోగు మొక్కలు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. 24వ బిట్టు హితోక్తులు పాఠం ఈ మూల గ్రంథం నుంచి గ్రహింపబడినది. హితోక్తులు అన్న పాఠంకి మూల గ్రంథం ఆప్షన్ 2 శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారము సరైనటువంటి జవాబు. శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారము అన్న మూల గ్రంథం నుంచి హితోక్తులు అనేటటువంటి ఈ పాఠంని రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు ఇచ్చారు. 25వ బిట్టు చిరస్థాయిగా నిలిచిపోయే ఈ పాటను రాళ్లపల్లి వారు రచించారు. సరైన జవాబును గుర్తించండి. జవాబు ఆప్షన్ 3 పెనుగొండ కోట పాటను రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు రచించడం జరిగింది. ఇదండి 25 బిట్లను మనం ఈ వీడియోలో ఎగ్జామిన్ ద్వారా తెలుసుకున్నాం కదా. సో మొదటిసారిగా చదువుతున్న వారు తెలుగు కంటెంట్ని మీకు ఇది ప్రిపరేషన్, అలాగే ఆల్రెడీ చదివేసిన వారికి ఇది రివిజన్. ఓకే, ఈ వీడియోలో మీకు ఉపయుక్తంగా ఉన్నట్లు అనిపిస్తే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకి షేర్ చేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.